ద్వారా ఛానల్స్ అన్నిటి ద్వారా మరి వార్తా పత్రికల ద్వారా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం మరి ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు పదవ తారీఖున భారతదేశం అంతా కూడా క్రైస్తవ సమాజం తమ యొక్క నిరసనను తెలియపరుస్తూ ఉన్నారు క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి దళితులకు అదేవిధంగా ముస్లింల మధ్య ఉన్నటువంటి దళితులకు జరుగుతున్న వివక్షణ గురించి గలపెత్తి జరుగుతూ ఉంది వారికి కూడా న్యాయం జరగాలన్నది మా అందరి యొక్క విజ్ఞప్తి కోరిక నిరసన కూడా అదేమంటే పంతొమ్మిది వందల యాభైలో ఏర్పరచబడినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో మూడవ పేరాలు ఒక వివక్షత చోటు చేసుకుని పేదలైనటువంటి దళితులకు దళితులకి ప్రత్యేక సహాయాలు సదుపాయాలు అవినీతి నుండి కూడా క్రైస్తవులను మరి ముస్లిం సహోదరి సహోదరులను కూడా మినహాయించడం జరిగింది అదివరకే ఇలాంటి వివక్ష గు సిక్కులకు అయితేనేమి ఈ యొక్క సవరణను చేసి వారికి సదుపాయాలు ఇవ్వటం జరిగింది చాలా సంతోషం అదే రీతిగా మరి అయినప్పటికీ దళితులుగా మరి ఎన్నో వందల వేల సంవత్సరాల వివక్షతకు గురై వాటి యొక్క పర్యవస్థానాలను ఫలితాలను నేటికి కూడా పేదరికంలో పేదరికంలోటువంటి దళిత క్రైస్తవులకు దళిత ముస్లిం సహోదరి సహోదరులకు అందరికీ కూడా మన యొక్క రాజ్యాంగం ఇచ్చేటువంటి హక్కులను పౌరులుగా తప్పకుండా క్రైస్తవులకు ముస్లింలకు కూడా అందచేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ విజ్ఞప్తి మేరకు మన జిల్లా కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించడానికి ఇక్కడ అన్ని శాఖల నుండి అందరూ క్రైస్తవులు కూడా ఇక్కడ చేరి ఉన్నారు క్రైస్తవ ప్రతిదం అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నాము కాబట్టి దయచేసి ఈ యొక్క జరుగుతున్న అన్యాయాన్ని మరి మన ప్రభుత్వ పాలకులు దేశ నాయకులు అధికారులు అందరూ కూడా గుర్తించి మన న్యాయ వ్యవస్థ కూడా దీన్ని గమనించి మరి క్రైస్తవులకు ముస్లింలకు సరైన న్యాయం చేయాలని మనసారా కోరుతున్నాం అందరూ కూడా బాగా విశ్వ పౌరులం అర్థమాత పూజిడలం మా దైవభక్తి కంటే దేశభక్తిని మా పాఠశాలలో మా సంఘాల్లో ఎక్కువగా బోధించటం అనేది జరుగుతుంది కాబట్టి దేశం అన్న ఎంతో భక్తి ప్రపక్తి కలిగిన వాళ్ళం దేశం యొక్క అభివృద్ధికి అన్ని విధాలుగా మా వంతు కృషిని సలుపుతూ ఉన్నవాళ్ళు కాబట్టి మరి మమ్మల్ని వివక్షతకు గురి చేయకుండా దేశ పౌరులుగా గౌరవిస్తూ ముఖిస్తూ మేము ఎన్నో సంవత్సరాలుగా అడుగుతున్నటువంటి ఈ యొక్క రాజ్యాంగ సవరణ చేసి న్యాయం చేయాలని మేము అందరం కూడా కోరుతూ ఉన్నాము పొలము వంశపారంపర్యంగా వస్తుంది మతము విశ్వాసాల ఆధారంగా వస్తుంది ఇదే విషయాన్ని జస్టిస్ రంగనాథ మిశ్రా కమిషన్ వారు కానీ తర్వాత మండల్ కమిషన్ కానీ కాలేకర్ కమిషన్ కానీ దేశ ప్రభుత్వానికి తెలియజేయటంతో కేంద్ర ప్రభుత్వానికి అయితే జస్టిస్ రంగనాథ్ మిశ్రా కమిషన్ను పక్కన పెట్టి మళ్ళీ జస్టిస్ బాలకృష్ణ కమిషన్ను ప్రస్తుత ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం వేయటం జరిగింది ఇది కేవలం కాలయాపనకే ఎన్నో సుప్రీంకోర్టు హైకోర్టులు వెరిడిక్స్ ఉన్నా కూడా వాటినట్టిని కాదని ఈరోజు కేంద్ర ప్రభుత్వం దళిత క్రైస్తవులకి దళిత ముస్లింలకి అన్యాయం చేయాలని చూస్తుంది మరి దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము ఇది రాజ్యాంగ విరుద్ధం ప్రాథమిక హక్కులకు వ్యతిరేకం కాబట్టి పంతొమ్మిది వందల యాభై ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పేరా మూడును తొలగించి దళిత క్రైస్తవులకు దళిత ముస్లింలకు ఎస్సీ స్టేటస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం క్రైస్తవ పాస్టర్ల మీద క్రైస్తవ సిస్టర్స్ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి అక్రమ కేసులు పెడుతూ ఉన్నారు ఇదంతా పరోక్షంగా మరో మతం చేస్తున్న అన్యాయంగా మేము అందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు కాబట్టి దళిత క్రైస్తవులైనా దళిత ముస్లింలకైనా అందరికి కూడా భారత రాజ్యాంగం కల్పించిన రక్షణ అవసరమై ఉంది కాబట్టి ఆ దిశగా చట్టాలను అమలు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం